టైమ్స్ ఆఫ్ ఇండియా దాంట్లో ఒక ఆర్టికల్ వచ్చింది. మొన్న మీరు ORSL use చేయకూడదని చెప్పారు. ఇతను అదే వీడియో చేశాడు, ORSL ban అయిపోయిందని. బట్ నాకు తర్వాత చూస్తే అన్ని కంపెనీస్ బ్యాన్ కాలేదన్నట్లు అర్థమైంది.
అవును, అన్ని వెరైటీస్ బ్యాన్ అవ్వాల. వాళ్ళు ఏంటంటే, నేను 2018 నుంచి దీని గురించి ఫాలో అప్ అవుతున్నా.
మేడం.
వాళ్ళు ఎంత మొండంటే, ORS మీరు పేరు మార్చాలి, ఎందుకంటే ప్రజలు దీని గురించి అపోహ పడుతున్నారంటే చచ్చినా మార్చలేదు. మార్చలేదు. సో చివరికి ఏమైంది, 2022 ఏప్రిల్లో ఏం చెప్పారు, FSSAI వాళ్ళు పేరు మార్చేస్తామన్నారు, పేరు మార్చాలి అని వాళ్ళకి చెప్పారు. కానీ 2 నెలల్లోనే మళ్ళీ FSSAI వాళ్ళు రూల్ మార్చేసి, ఇప్పుడు టెట్రా ప్యాక్ మీద "This is not an ORS" అని ఉంటుంది కదా, అది అప్పుడు వచ్చింది జులైలో, "This is not an ORS" అని కింద రాసి ఉంటుంది చిన్న అక్షరాల్లో.